ఇట్టా అన్నారా, ఇట్టా అన్నారా?
చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు పోయంగా అరగి.
ఏ హలో, నేనే దుబ్బోని చెప్పు, నేనే దుబ్బోని చెప్పు.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
దేవా ఏమైందిరా నిన్న?
నిన్ననా
నువ్వు వంశాడము బాగానే కథ చేసారు.
ఏ ఒక పిల్లతో నిన్న ప్రాంకాలు తీయలే. ఆ పిల్ల వాళ్ళ నాయనకి వాళ్ళకి తెలిసిందంటరా. అయితే అలా ఏమన్నారంటే ఇట్లా స్టో స్టంట్ అయిందంట ఇంట్లో. అయితే పిల్ల నిన్న ఫోన్ చేసి ఇట్లా అయిందిరా ఇట్లా అంటే సరే సరే అని చెప్తే నాకు ప్యాక్ అయింది, వంశీజాన్ కూడా ప్యాక్ అయింది. లాస్ట్కి ప్రాంక్ అన్నది అది రియల్లో కాదో తెలియదురా.
మరి ప్రాంక్ అన్నాక మీరెందుకు భయపడుతుర్రా?
అంటే ఇది ఎలా సడన్గా చెప్పింది కదా, మళ్ళీ వాళ్ళ లవరు వీళ్ళు ఫోన్ చేస్తా చెప్తా అంటారు.
వాళ్ళ లవర్ అలా అయ్యే వాళ్ళే ఏమంటే ఆమె ప్రాంక్ అన్నది మీకు ఆడ ప్రూఫ్ ఉంది, ఇంకెందుకు భయపడుతున్నారు మళ్ళీ?
ఏమో తెలియదురా నాకైతే.
వంశాడు ఏమంటున్నారు మళ్ళీ?
ఏమో ఒకసారి పిలిచి అడుగుదాం.
అవును రాను ఒకసారి వంశాన్ని చిక్కేస్తారు.
అరే అదిగిరి నీకు చెప్పాలిరా, మనం మా పిల్లలకి ప్రాంక్ చేసినాం కదా, వాళ్ళ లవర్ ఫోన్ చేసిండు నాకు.
ఏమన్నాడు?
ఫోన్ చేసి తిడుతుండ్రా.
ఎన్ని రోజులు ముట్ట ఊపుతారా నన్ను?
వాడు ఫోన్ చేసి తిడుతూ నేనేం చేస్తారా, మనం ఉత్తి ప్రాంక్గా చేసింది.
అబ్బా ఏమన్నాడు ఇంకా?
ఏమో నీ పని కాదు, నీ ఇంట్లో ఉన్న మీ పక్కన ఉన్న పని చెప్తా అని చెప్తున్నాడు.
నా పనా? అరే
నిజంగా నీ పేరు చెప్తున్నాడు.
కాదరా మీరు ఏమన్నా తప్పు చేసి రారా?
ముడ్డ.
ఏ ప్రాంక్ వీడియో చేసినావా ఉత్తి అని
మరి prankvideo అంటే మీ దగ్గర ప్రూఫ్ ఉంది ఎప్పుడు రాదరా, ఎందుకు భయపడతారు?
అరే నేను కూడా మాట్లాడినారా పిల్లతోటి.
ప్రూఫ్ కాదు.
నీకు చెప్తానే ఉన్నా,
ఏమంటుండు తెలుసా, ముందరికెళ్ళి నా పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోకి ఎట్లా తీసుకుంటారు మీరు అంటున్నాడు.
ఫ్రెండ్ లెక్కనే తీసుకున్నా ప్రాంక్ చేస్తే మేము క్యాజువల్ అర్థమవుతుంది అంటే రాని చూసుకుందాం ఇంకా.
వానికి అది అర్థమైతలేదు. వాడు ఫోన్ చేసి భయపెడుతున్నా, అందుకే ఫోన్ కట్ చేసి ఇటుకు వచ్చి నేను చెప్తున్నా. వాడైతే నీ పేరే చెప్తున్నా, నాకు సంబంధం లేదు,
మరి ఇంక ఇప్పుడు ఎట్లా చేస్తారా ఇద్దరు కలిసి?
నాకు సంబంధమే లేదు, వీని పేరే చెప్తున్నాడు సీదా.
సంబంధం లేదంటే ఇద్దరు మాట్లాడి మళ్ళీ ఆని ఒకరిని ఎరికిస్తుంది మళ్ళా.
ఇద్దరం మాట్లాడినాం కరెక్టే, కానీ వీడే ఆ పిల్లకి ఎగిరిచ్చింది వీడియోలో. చెమ్మ చెక్క చెమ్మ చెక్క అనుకుని ఆడిండు, ఆడు చూసిండు.
ఏ అన్నారు అన్న దేవా?
అరే నేను ఖాళీ ఇట్టా అన్నారా, ఇట్టా అన్నారా?
చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు పోయంగా అరగి.
ఇప్పుడు అదే సీరియస్ తీసుకున్నాడు.
అదే తీసుకొని నాకు ఫోన్ చేసి ఫస్ట్ నీకే చెప్తున్నాడు, నీ పేరే చెప్తున్నాడు.
ఏం చేద్దాంరా?
ఏమో ఇప్పుడు వాడే ఫోన్ చేసి కట్ చేసిన, ఇప్పుడు ఫోన్ చేసిన నీకు ఇస్తాను మాట్లాడు.
ఏం చేద్దాం రా?
అరే వాడు ఫోన్ చేస్తుండ్రా మళ్ళా.
ఎవర్రా
అదే చెప్పిన వాళ్ళ వారు
ఫోన్ ఎత్తు.
చెప్పు ఏమంటున్నావు. హలో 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 చెప్పు బ్రో.
హలో హలో, ఏమైంది? ఫోన్ ఎందుకు కట్ చేసినావు?
కట్ చేసిన ఏమైంది ఇప్పుడు?
కాదు బ్రో, చెప్పేది మంచిగా విను.
చెప్పు బ్రో.
నువ్వు వీడియో తీసినావు, అంతా బాగుంది. ఎవరు చెప్పి తీసినావు
నీకు చెప్పి చేయాలని మన రూల్ ఉందా?
అనేది నా లవర్ బ్రో, ఏం మాట్లాడుతున్నావు?
నీ లవర్ అయితే ఫస్ట్ నీకు అడిగి చేయాలి. ఆమెకి అడుగు, ఆమెకు అడగాలి ఫస్ట్. నువ్వు మరి ఆమెకు అడుగు,
అరే ఆమెను ఎందుకు అడగాలి?
ఆమెకు అడుగు. ఆమెకు తెలియలేదా మరి చేసేటప్పుడు?
ఆమెకు తెలియలేదంటే నువ్వు ఎందుకు చేసినావు, నీకు ఎలా తెలుసు ఆమె?
నా యూట్యూబ్ ఉంది కాబట్టి నేను చేసిన. ఇప్పుడు ఏమైంది?
ఓకే, యూట్యూబ్ ఉంది, చేసినావు, ఎవరిని అడిగి చేసినావు, ఏం కథ అనేది అసలు?
నీకు ఎందుకు అడగాలి చెప్పు ఫస్ట్.
అది నా లవర్ భయ్.
నీ లవర్ అయితే నువ్వు అడుగు ఆమె, నీ లవర్కి నువ్వు భయపెట్టుకో అయితే.
అర్థమవుతుందా ఫస్ట్?
చెప్పు బ్రో, అర్థమవుతుంది.
ఏం అర్థమవుతుంది బ్రో? ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, అస్సలు అర్థం కావట్లేదు నాకు.
ఏం మాట్లాడుతున్నా అందులో ఉన్నదే కదా మాట్లాడుతున్నా.
ఆ పిల్లకి వీడియో తీసినావు, అది ఇది చేసినావు, యూట్యూబ్ లో పోస్ట్ చేసినావు, బాగానే ఉంది. సరే, నీ నీ నువ్వు చూసుకొని యూజ్ చేసుకున్నావు.
నేనేం యూజ్ చేసుకోలేదు బ్రో, జస్ట్ వీడియో పోస్ట్ చేసిన అంతే.
వీడియో పోస్ట్ చేయడం ఏం మాటలు మాట్లాడుకుని వీడియో పోస్ట్ చేసినావు నువ్వు?
ఏం మాట్లాడినా ఏమన్నా గలీజ్ మాట్లాడినా
ఆ పిల్లకి ఏం ఇబ్బంది అయితే నీకు తెలుస్తుందా? నువ్వు చూస్తున్నావు ఇంటికి వెళ్ళి దానికి?
ఏం ఇబ్బంది అయితే ఆ పిల్ల నాకు చెప్పాలి కదా మరి అసలు అయితే.
ఆ పిల్ల నీకెందుకు చెప్తారా భయ్?
చెప్తుంది మరి, చెప్పకుండా నీకెట్లా చెప్తుంది?
నీకేమైనా లవర్ అయింది నీకు చెప్పనీకే? నువ్వు ఏదో ఫ్రెండ్ గిండు అనుకుని పులిహోర కలుపుకుంటూ ఏదో ఒకటి మాట్లాడితే అయిపోతుంది అనుకున్నావా?
పుల్లలు కలిపినది మాత్రం యాక్సెప్ట్ అయితే చేసింది కదా మరి. నీకు నీకు లవ్ చేస్తుంది, ఎందుకు యాక్సెప్ట్ చేసింది అడుగు మరి.
తను తను ఏం సఫర్ అవుతుంది నీకు తెలుసా ఫస్ట్?
ఏం సఫర్ అవుతుంది?
ఆ పిల్లని ఆ పిల్ల వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసి ఆ పిల్లను ఇంట్లో నుంచి వెళ్ళిపో అది ఇది అని నన్ను కూడా దూరం పెట్టేసింది. ఇప్పుడు ఆ పిల్ల ఏం కావాలి?
ఏం కావాలి నీకు తెలియదు, ఆమెకు తెలియాలి బ్రో.
నీకు తెలియదు. నువ్వు ఏంటికి అసలు వీడియో తీసింది ఏంటికి రా బాబు?
వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేయడానికి తీసిన బ్రో.
నువ్వు పీకనికి తీసినావు, ఏం మాట్లాడుతున్నావు మళ్ళా చెప్తుంటే? ఆ పిల్ల ఏం కావాలాడా ఇంటికాడ?
ఏంది?
ఆ ఏంది
మన్ నేను మంచిగా మాట్లాడుతున్నా, మంచిగా మాట్లాడుతున్నా సరేనా?
నీతోనేంద్రా మంచిగా మాట్లాడేది? ఏడుంటావు నువ్వు ఫస్ట్?
మా ఇంట
నేను చెప్తుంటే అసలు ఎక్కలేదు అనుకుంటా చెవికి.
చెవుతోనే ఇన్ని మాట్లాడేది మరి, చెవుతోనే కదా బ్రో ఇన్ని మాట్లాడేది.
ఏంది నువ్వు బాగా ఎక్కువ మాట్లాడుతున్నావు రా. ఆ దుబ్బోనికి రా, నీకు ఆ దుబ్బోనికి ఉంటదిరా బాబు. అసలు ఒకసారి ఆ దుబ్బోనికి నీతో మాట్లాడి వేస్ట్, నీకు చెప్పి వేస్ట్.
వాడు
కానీ నీకు నువ్వు ఏడుంటావు చెప్పు, ఆడికి వచ్చి చెప్తాను పని.
సరే సరే దుబ్బో దుబ్బోల్
ఫస్ట్ అయితే ఆ దుబ్బోనికి దుబ్బోనికి ఫస్ట్
దుబ్బోలు లేడు కానీ మా ఫ్రెండ్కి ఇస్తాను బ్రో, మాట్లాడు వాడు.
ఏ దుబ్బోనికి ఎవడాడు మీ ఫ్రెండ్ గిండు
సరే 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 దుబ్బోనికే ఇస్తున్నా, మాట్లాడు బ్రో.
ఏ దుబ్బోనికి
ఇస్తున్నా, ఒక్క నిమిషం ఇస్తున్నా.
నాకు కాల్ కాల్ చేస్తున్నారు మొత్తం నాకు కాల్
ఈయన్ని మొత్తం వాళ్ళు మరి.
వీడియో అంట.
హలో చెప్పు బ్రో.
హలో చెప్పు బ్రో.
మన దుబ్బోడ దుబ్బోడకి దుబ్బు
ఏం చేస్తున్నారు? ఏ ఏ, సరే కానీ ఏం చేసి మీరు వీడియోలలో కనిపించలే.
కనిపించాలి చూడలే వీడియో నువ్వు.
నేను చూడలే కానీ రేపు చూపిస్తాను మీకు వీడియో, మంచి వీడియో. కానీ వీడియో ఏంటికి తీసే ఫస్ట్?
prankvideo తీసినాం. వంశీ అని ఫ్రెండ్ ఆమె ఒక సిస్టర్
అయితే ఎందుకు తీసిరా పోస్ట్ ఎందుకు చేసిర్రు?
పోస్ట్ పోస్ట్ చేసినాం కానీ వాయిస్ వచ్చింది, ఏమో ఫోటో వచ్చిందా, ఏమొచ్చింది మీ లవర్ది?
యూట్యూబ్ లో పోస్ట్ ఎందుకు చేసిర్రు? అరే ఎన్- అసలు ఎందుకు?
ఎందుకు
ఉమ్, అసలు ఎందుకు మీకు?
మా అంతలో మేము ఏం తీయలే, మీ లవర్కి అడిగే తీసినాం మేము.
ఆ, సరే అడిగే తీసినారు, సరే అది మీ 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 అవసరానికి మీరు వాడుకున్నారైతే ఓకే కదా.
మేం మేమేం వాడుకున్నాం మీ లవర్ని? మాకు జస్ట్
సరే సరే వాడుకోలేదు కదా, మరి ఎందుకు యూట్యూబ్ లో పోస్ట్ చేయడం ఎందుకు రా భయ్?
యూట్యూబ్లో అంటే ఇంకా చేస్తాం మేము, ఇంకా కంటెంట్ ఉంటుంది కాబట్టి.
ఏం కంటెంట్ ఉంటది? ఆ పిల్లకి ఏం సఫర్ అవుతుంది మీకు తెలుసా ఫస్ట్? ఆడ ఏం సఫర్ అవుతుంది?
ఏం సఫర్ అవుతుంది
వాళ్ళ అయ్య బాబు వాళ్ళ అమ్మ అయ్య చూసి ఏమంటారు ఆ పిల్లకు?
అన్నప్పుడు మాకు ఫోన్ చేస్తుండే వాళ్ళు, నువ్వు చేసి మమ్మల్ని అంటావు. వాళ్ళ ఒకసారి వాళ్ళతో మాట్లాడి మేము మాట్లాడతాం, మేము చెప్పుకుంటాం.
నువ్వేం మాట్లాడతారు? ఆ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆమెకు చెప్తుంటే నువ్వేం చేస్తావు? నువ్వేం ఇలా ఉద్ధరిస్తావా?
కాదు, వాళ్ళకి లేని బాధ నీకెందుకు? వాళ్ళు మాకు ఫోన్ చేస్తుండే మళ్ళీ మాకు.
అరే నేను ఆమె లవర్ రా భయ్, నాకు ఉంటది, నాకు బాధ ఉంటది, నేను ఏదో చెప్తా, నీకేంది? నువ్వు అసలు అది చేసుడు ఎందుకు, అది ఇదెందుకు పోస్ట్ చేసుడు ఎందుకు అని నేను అంటున్నా నీకు.
ఒకసారి మేము అడిగినాము, మాకు లవర్ లేడు ఏం లేదంటే మేము పోస్ట్ చేస్తున్నాం. అడ్డగులో మేము ఎందుకు పోస్ట్ చేస్తాం? నువ్వు ఉట్టిగానే ఏం పీకుతావు ఏం చేస్తావు అంటే మాకు కూడా పీకనీకి వస్తుంది, మేము కూడా చేయనీకి వస్తుంది, మేము కూడా చాలా చేసి వచ్చినాం.
సరే సరే పోస్ట్. ఆ, అవునా? సరే తీసుకుందాం. ఏ ఊరు రా మీది?
ఏ ఊరు? రాయలసీమ రా, కర్నూలు,
కర్నూలా? కర్నూలు ఎక్కడ?
బదోని.
ఆహా, బదోనా. సరే కానీ ఆ పిల్ల గురించి ఏమైనా ఆలోచించరా మళ్ళా?
ఏం ఆలోచిస్తాం బ్రో మేము? ఆల్రెడీ మేము అంత లవర్ లేక ఏం తీయలే.
ఇగో సరే సరే సరే
లాస్ట్కి నువ్వు నువ్వు ఒకసారి ఆ వీడియో చూసినాను.
మాట్లాడేటప్పుడు విను.
ఏ బ్రో సుల్లియా గిల్లియా కాదు, చక్కగా మాట్లాడు, మాకు కూడా మాట్లాడనీకి వస్తుంది.
రే, రే, రే,
ఏందేంది మంచిగా రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు తీసుకోవాలి కానీ అడ్డగోలుగా మాట్లాడతావు.
ఇస్తే చెవులు రెండు చిల్లు అంటే చూడు నిజంగా.
నీకు గుండెలో దమ్ముంటే రా చూసుకుందాం.
చెప్పేది ఫస్ట్ మూసుకొని మూసుకొని విను ఫస్ట్.
నువ్వు.
కానీ ఆ పిల్ల చనిపోతా గినిపోతా అంటుంది, ఏం చెప్తారు ఆ పిల్లకి ఇప్పుడు మీరు?
ఉమ్, సరే చచ్చిపోని బ్రో, మేము చూసుకుంటాం, నీకెందుకు?
చనిపో
చచ్చిపోని పీకనికి చేసినావురా సుల్లియా, ఏ మాటలు మాట్లాడుతున్నావు? చచ్చిపోని అంటున్నావు ఏంది? నీ ఇంట్లో పిల్ల అయితే
రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా, ఎక్కువ మాట్లాడుతుంది మీరు చెప్తున్నా నేను.
కాదు కాదు, నువ్వు ఫస్ట్ అయితే ఆ వీడియో చూసినాను.
నీ పిల్ల నీ ఇంట్లో పిల్ల అయితే అట్లనే చేస్తావారా?
మా మేము అందుకే లవ్ చేయం మేము.
లవ్ చేయం. అరే మరి చచ్చిపోనేంద్రా, నీవు నీ అవసరాన్ని నువ్వు వాడుకొని చచ్చిపోనే అంటే ఏంది?
ఏ బ్రో అవసరం వాడుకున్నా వాడుకున్నా ఏమన్నా రేపు చేసినా వాడుకున్నా అంటున్నావు. ఆ, ఆ, ఏం చేస్తావు ఏం చేస్తావు?
కదా నాకు వచ్చే కోపానికి నువ్వు ఏం చేసినా తప్పేరా.
సరే రా అంతే,
దా సరే
పోలీసు వాళ్ళు వచ్చి
సరే రా.
రా, సరే రా చూసుకుందాం దా.
పోలీసు వాళ్ళు వచ్చి కొట్టినా వేస్ట్ మీకు.
ఉమ్, సరే దా వచ్చి చూసుకుందాం దా.
ఆ, ఏం ఏం చూసుకున్నావు?
ఉమ్, దా ఏదో ఒకటి చూసుకుందాం కానీ దా.
ఏం చూసుకున్నావు? నువ్వనేదే మీద నాకు నేనే వచ్చి చూసుకుంటా.
ఆ, సరే సరే రా, రేపు రా.
ఏడ కర్నూలు మీది ఎంతమంది ఉన్నారు
ఆ, దా. ఏ కర్నూలు ఎవరు రావాలి?
కర్నూలు
మీరు? ఇద్దరా ముగ్గురా?
మేమా మా వీడియో చూసినాం కానీ వీడియో మా టీం మొత్తం చూసినాం ఒకసారి నువ్వు.
ఆ? నువ్వు దుబ్బని కాదు అని వాయిస్ అట్లున్నదో ఆ దుబ్బునికి రా ఫస్ట్.
ఆ దుబ్బోనికి ఇస్తే నీ పని అయిపోతుంది చెప్తున్నా.
నన్ను
సరే సరే దుబ్బోనికి ఇస్తా మాట్లాడు. ఏ నీ దుబ్బ మాట్లాడరా.
మీ పెంటిగాళ్ళు మీ మాట మీతో మాటలేని మీరు ఏడుంటారు చెప్పరా ఫస్ట్.
హలో
ఇంతసేపే అడ్రస్ చెప్పిన Kurnool Badoni road number twelve.
చేతనైతే పొద్దున్న రోజు చూసుకుందాం.
hello హలో హలో
సరే ఆడికి వచ్చినప్పుడు ఆడికి వచ్చినప్పుడు ఉంటుందిరా మీకు.
ఓ హలో
ఏంద్రా ఏంద్రా లేదంటే నాకు కుక్క బర్రె గొంతులే మెల్ల మాట్లాడరా పని.
సరే చూసుకుందాం రా.
హలో
దుఃఖంతో మాట్లాడిన తర్వాత
ఏ హలో, నేనే దుబ్బోని చెప్పు, నేనే దుబ్బోని చెప్పు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఓ హలో,
చెక్కబదిన కొట్టిన నువ్వే కదా వీడియోలా. ఎట్లొచ్చింది మరి వీడియో బాగా వచ్చిందా?
ఉన్నా ఉన్నా.
ఏమన్నావురా అసలు?
ఏ నవీన్ వీడు ఇంతేనా, మన ముందరలే ఇండ్రు బాబు. వాడు ఎవడో తిడుతుంటే తిల్లు తింటుండే రావులేగాడు.
కాదరా.
ఏం మాట్లాడరా వాటితోని?
ఏం మాట్లాడుతున్నావు అంటే చెమ్మ చెక్క లేదా ఏం మాట్లాడుతున్నావు అంటే సరే ఆగు.
ఇటు ఇటు అంటాడు.
ఫ్రెండ్ మీరైతే చూసారు కదా ఆయన ఎట్లా మాట్లాడుతుండో. రేపైతే రాని మేమే చూసుకుంటాం. మేమైతే వీడియో ప్రతి ఒక్కటి రికార్డ్ చేస్తున్నాం. మేము బరాబర్ చెప్తున్నా, ఈ వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేస్తా. ఆ పిల్లతో మాట్లాడినా మా పిల్లకి ఏం ప్రాబ్లం లేదు, వీడంతా వాళ్ళ లవర్ అంట. ఆ పిల్ల వీనికి వదిలేసింది, వదిలేసి వన్ మంత్ అవుతుంది. వీడు కావాలని మాత్రం దమ్దం చేస్తున్నాం. మేము రేపు చూసుకుంటాం, ఇది రేపు రా అని చెప్పినాం. రేపు వచ్చినాక అని చెప్తాం. ఆ వీడియో పోస్ట్ చేస్తా, చూసుకోండి మీరు పక్కా. ఎవరిది మిస్టేక్ ఉందో మీరే చూడండి, ఓకేనా? బాయ్.